పోలు గ్రామంలో వైసీపీ వినాయకుడు పిడుగు మధుపై సర్పంచ్ భర్త బొర్రు రాము అనుచిత వ్యాఖ్యలు చేశారు వైసీపీ నేత మధు అన్న కొడుకు పేరు కుటుంబానికి చెందిన ఓ మైనర్ బాలికపై అకాయిత్యానికి పాల్పడ్డాడు ఆ బాలికకు న్యాయం చేయకుండా అలాంటి వ్యక్తిని కాపాడిన వ్యక్తికి నియోజకవర్గ వైసీపీ రైతు విభాగ పదవి ఇవ్వటం పార్టీకి చెడ్డ పేరని అన్నారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సార్ గారికి నమస్కారం సార్ సార్ నిన్న మీకు తెలుసా తెలియదు గత నెల ఇరవై తారీఖున మినుగల గ్రామంలో ఒక పేద మైనర్ బాలిక మీద ఒక వైసీపీకి సంబంధించిన అధ్యక్షుడికి సంబంధించినటువంటి బంధువుల అబ్బాయి వైసీపీ పార్టీకి సంబంధించిన అబ్బాయి ఆఘాత్యం సార్ మార్నింగ్ కాలేజీకి పోయిన పాపని కార్లు ఎక్కించుకెళ్ళి సాయంకాలం ఫోర్ థర్టీ దాకా ఆ పాపని ఇబ్బంది పెడతా ఉన్నాడు దీనికి అబ్బాయి ఏ హక్కుని తీసుకెళ్ళాడు ఏ ఉద్దేశంతో ఆ పాపని తీసుకెళ్ళారు ఆ పాపని ఎయిట్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ దాకా ఇబ్బంది పెడుతున్నాడు అటువంటి వ్యక్తికి సపోర్ట్ ఇచ్చి అటువంటి వ్యక్తిని కాపాడని ఉద్దేశంతో చేసిన వ్యక్తిని ఈరోజు కొవ్వు నియోజకవర్గానికి రైతు విభాగానికి అధ్యక్షులుగా చేశారు సార్ మీరు చూస్తుంటే అతను అన్న కొడుకు పిడుకు ప్రేమ్ కుమార్ ఆ ఆ వ్యక్తి ఈరోజు రిమాండ్లో ఉన్నారు అతనికి సపోర్ట్ చేస్తున్న వ్యక్తిని మీరు రైతు విభాగానికి అధ్యక్షులుగా చేశారు ఇక్కడే తెలుస్తుంది రైతుల పట్ల అంత రైతుల సమస్యల్ని తీర్చే వ్యక్తిని ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి ఇలాంటి నమ్మక ద్రోహం చేసే వ్యక్తిని రైతు విభాగానికి మీరు అధ్యక్షునిగా నియమించడం వల్ల నియోజకవర్గ ప్రజలే కాకుండా నియోజకవర్గంలో ఉన్న రైతులను కూడా మీరు తీసుకున్న డెషన్ వల్ల మోసపోతారని తెలియజేస్తున్నాను సార్ ఎందుకంటే ఒక మైనర్ బాలికకు వాళ్ళ పేరెంట్స్ ఇరవై సంవత్సరాలు అతని కాడే ఉన్నారు అటువంటి వ్యక్తులకు సంబంధించిన బిడ్డని అన్యాయం చేస్తే అన్యాయం చేసిన వాడిని తీసుకోపోయి శిక్షించాల్సింది పోయి అన్యాయం చేసిన వాడికే వాడు బంధు అయ్యి ఉండటం వల్ల వాడికే సపోర్ట్ చేసి వాటితో ఉన్న ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తులకి సపోర్ట్ చేయకుండా స్వాభిమానంతో స్వార్థ ప్రయోజనాల కోసంగా బిహేవ్ చేసే వ్యక్తిని తీసుకోవచ్చు ఒక నియోజకవర్గానికి రైతు విభాగానికి మీరు ఎన్నుకోవటం వల్ల మీరు తెలుసుకున్న డేషను తప్పవుతుంది సార్ ఒకసారి నేను చేసే మాటలు నేను చేసే అభియోగం అబద్ధమో కాదో తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి సంబంధించిన బిడ్డ పిడుగు ప్రేమ్ కుమారు ఈరోజు రిమాండ్లో ఉన్నాడా లేదా కనుక్కోండి ఇదే విధంగా ఈ ఇతనికి గతంలో కూడా ఎర్రచందను కేసులు అతను ఆ దొంగల్ని తీసుకువచ్చి ఆయన పొలంలో దాచిపెట్టుకుంటే పోలీసులు బయటకు వెలికి తీశారు అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఇటువంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి రేపు రైతులందని తీసుకోకపోయి ధర్నా తీసుకోపోయి అమ్ముడు పడని ఏంటి రుజువు ఆ ఈ రోజు ఒక బిడ్డకే సొంత బిడ్డకే న్యాయం చేయలేక ఆడపిల్లని మైనర్ బాలికని మోసం చేసిన వాళ్ళకి వాళ్ళకి ఆ కొంగు కాడుస్తూ ఆ స్వార్థ ప్రయోజనాల కోసంగా ఆ అబ్బాయికి ఎవరైతే ఇబ్బంది పెట్టాడో అబ్బాయికి సపోర్ట్ చేస్తా ఇంత ఇటువంటి నేర ఉన్న వ్యక్తి రేపు ఇతను నమ్ముకొని కొన్ని వేల మంది రైతులు రోడ్డు ఎక్కుతారు ఆ రోజు డబ్బుల కోసం కకర్తబడి ఆ వేల మంది రైతుల ఆశల్ని పనంగా పెట్టడాన్ని ఏంటి రోజు ఓకేనా ఒక్కసారి చెక్ చేసుకోండి సార్ అండ్ ఇది ఇదే మీడియా మూకంగా ఒక మా చెప్తాను ప్రశాంత్ మేడంని కలవాలి ప్రశాంత్ మేడం కలవాలంటే నాలుగు గేట్లు దాటిపోవాలి నాలుగు గేట్లు దాటిపోవాలి అని అంటారు అదే ప్రశాంత్ మేడంని ఈ సమస్య వల్ల అమ్మ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అనగానే సప్త సముద్రాల అవతలో ఉన్నా కూడా మేడం ఒక చిన్న ఫోన్ కాల్కి రియాక్ట్ అయ్యే మేడము ఆ బిడ్డకి ఈరోజు న్యాయం చేసింది నిజంగా ఈ ప్రెస్ మీట్ అందరి తరపున మేడం గారికి కన్న తల్లిదండ్రుల తరఫున ఆ బిడ్డ తరపున మా ఊరి ప్రజలందరి తరఫున నిజంగా మేడం చాలా సంతోషం మేడం మీరు చేసిన సాయం మర్చిపోలేము మీరు కానీ సిఏ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన న్యాయము ప్రతిగా మీడియా చేసిన సపోర్టు మర్చిపోను మేడం థ్యాంక్ యూ మేడం